అంటే ఇప్పుడు ఏదైనా గది బయట అలయన్స్ అంటున్నారు, ఏదైనా గది లోపల అలయన్స్ అంటున్నారు.
అది ఏదన్నా కానీ అది ప్రజలు తెలుసుకోవాలి.
YSRCP.
దానివల్ల ముస్లిమ్స్, క్రిస్టియన్స్ లాంటి వాళ్ళు కూడా తెలుసుకోవాలి అది గట్టిగా. అయితే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ఈ అలయన్స్ మూలాన బెనిఫిట్ ఏమిటి బెనిఫిట్ ఏమిటి అని అంటే ఏదేమైనప్పటికీ రాజ్యాంగం ప్రకారం, ఫైనాన్స్ కమిషన్ ప్రకారం జరగవలసి ఏ జరుగుతాయి.
ఈ బెనిఫిట్ ఏంటి? ఓకే.
రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఏది చేయలేం. ఈ సబ్జెక్ట్లో డబుల్ ఇంజన్ సర్కార్ బెనిఫిట్ రావాలి అని అంటే భారతదేశంలో అనేక రాష్ట్రాలు డబుల్ ఇంజన్ సర్కార్తో విపరీతంగా అభివృద్ధిలోకి వెళ్ళినాయి.
ఓకే.
మనం నష్టపోయాం. ఈ ఐదు సంవత్సరాలు జరిగిన నష్టాన్ని పూడ్చాలి అని అంటే మామూలుగా అయితే పది సంవత్సరాలు పట్టుద్ది.
ఓ.
కనీసం పది సంవత్సరాల్లో మళ్ళీ ఆ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ తీసుకెళ్ళాలంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి అక్కడ నరేంద్ర మోడీ గారు ఆటోమేటిక్గా ప్రైమ్ మినిస్టర్ అవుతారు, ఇక్కడ Chandrababu నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అయితే వీళ్ళిద్దరూ కూడా ఫార్వర్డ్ లుకింగ్ లీడర్స్. అది మేజర్ బెనిఫిట్.
ఓకే.
అది లేకపోతే ఇది జరగదు. మళ్ళీ మొన్న ఐదు సంవత్సరాల్లాగానే ఇది వద్దు, నష్టం జరుగుద్ది.
మరోసారి నష్టం జరిగేటువంటి పరిస్థితి.
ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ వచ్చి ఎమర్జెన్సీ డిక్లేర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది మన ఆంధ్రప్రదేశ్కి.
ఓకే.
పర్టికులర్గా యువతి యువకులకి చాలా నష్టం. Amaravati ని ఈ విధంగా కిల్ చేశారు. Amaravati కనుక ఈ రోజు కంప్లీట్
అంటే మీరు గతంలో అన్నారు Amaravati విషయంలో మీరు ఒక లైన్ తీసుకున్నారు, ఒక్క అంగుళం కూడా Amaravati ని కదిలించలేరు, కదిలించనివ్వము అన్నారు. ఇప్పుడు మరలా మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు మరలా పెట్టారు, పరిపాలనా రాజధానిగా విశాఖ తీసుకెళ్తాము అని చెప్పని. ఏమంటారు?
అంటే అసలు ఆయన మేనిఫెస్టోకే నేను క్రెడిన్స్ ఇవ్వను. ఎందుకంటే లాస్ట్ టైము నిండు సభలో యునానిమస్గా కనీసం ముప్పై వేల ఎకరాలు కావాలి, Amaravati రాజ రాజధానిగా ఉంటుంది, నేను ఇల్లు కట్టుకున్నాను అన్నీ చెప్పాడు, మేనిఫెస్టోలో పెట్టాడు.
ఎందుకని? రాజధాని ఉండాలి.
మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. మద్యపాన పద్యం మద్యపానం నిషేధం చేయలేదు. దానికి తోడు J J brand J brand మద్యాన్ని ప్రమోట్ చేశాడు.
Tax.
Amaravati మీద నిలబడలేదు, మూడు మూడు ముక్కలు ఆటలాడాడు. Amaravati ని అంతా అంధకారంలో తోసేశాడు. Amaravati అనేది ఒక రాజధానే కాదు, Amaravati ఒక గ్రోత్ ఇంజన్. ఇది అది కనుక ఈ పాటి కంప్లీట్ అయ్యి ఉంటే మన యువతి యువకులకి అన్ని అవకాశాలు వచ్చాయి.
ఓకే.
Hyderabad పరిగెత్తవలసిన అవసరము, బెంగళూరు పరిగెత్తవలసిన అవసరము, మద్రాసు పరిగెత్తవలసిన అవసరము వచ్చేది కాదు.
ఉండేది కాదు.
ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యంలో వచ్చారు కానీ ఒక ఒక రెండు జనరేషన్స్ పాడైపోయినాయి ఇప్పుడు, అంత దెబ్బతిన్నారు.
ఓకే.
అది.
అంటే.